మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో చారీ యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్.
దేశాయ్ గారు, ఇప్పుడు కాశ్మీర్లో ఆఫ్టర్ త్రీ సెవెంటీ ఆర్టికల్ Kashmir చాలా సేఫెస్ట్ ప్లేస్, అందమైన ప్లేస్ అని చాలా మంది పర్యాటకులకు నమ్మకం కుదిరింది. కానీ ఈ ఒక్క ఇన్సిడెంట్తో మళ్ళీ కాశ్మీర్ అంటే భయపడే స్థాయికి వచ్చారు. అంటే అక్కడ ఉండే కాశ్మీర్ ప్రజలకు ప్రముఖ జీవనాధారం చూసుకుంటే పర్యాటకులే నిజానికి. మరి ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత కాశ్మీర్ ఎలా ఉండబోతుంది అంటే
ఏం కాదండి, ఇది ఓన్లీ టెంపరీ పాస్. దానికి దిద్దుబాటు చర్యలు తీసుకుంటాం.
అంటే మన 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 భద్రతా వ్యవస్థ లోపం కూడా ఉందంటారా?
దానికి
ఇంకా పటిష్టంగా ఉండాల్సిన అవసరం ఉందంటారా త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత?
ఖచ్చితంగా ఈ పహల్గామ్ అటాక్లు అయితే భద్రతా వ్యవస్థ యొక్క లోపాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే సింపుల్ లాజిక్, నాలుగు వేల మంది పర్యాటకులు ఉన్నారు, ఒక నలుగురు జవాన్లు ఉండరా అండి అక్కడ?
Yes, ఓకే,
నాలుగు వేల మంది పర్యాటకులు ఉన్నప్పుడు, సెన్సిటివ్ ప్లేస్ అయినప్పుడు అక్కడ ఒక నలుగురు జవాన్లు ఉండరా? అదే అదే ఒక మినిస్టర్ ఫ్యామిలీ అక్కడ కాశ్మీర్కి టూరిజంకి వెళ్ళింది అనుకోండి, టూరిస్ట్ గా వెళ్ళారనుకోండి, ఎంత security ఉంటుంది?
definitely, yes yes
ఒక గవర్నమెంట్ హయ్యర్ అఫీషియల్ ఎవరైనా ఫ్యామిలీతో వెళ్ళాడు అనుకోండి, ఎంత సెక్యూరిటీ ఉంటుంది?
yes
మరి వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వగలిగిన వాళ్ళు మన సివిలియన్స్ కి ఎందుకు ఇవ్వలేకపోయారు?
yes
so కాబట్టి ఖచ్చితంగా భద్రతా వ్యవస్థ యొక్క లోపాలు ఉన్నాయి, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. అక్కడ లోకల్లో కూడా కొంతమంది సపోర్ట్ చేశారనేటటువంటి పాయింట్ ఉన్నది, దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. సరే, కొంతకాలం ఏదైతే ఉన్నదో మనకు you know Pakistan ఈ కాశ్మీర్ సంబంధించి కొంత you know sensitivity అనేది కంటిన్యూ అవుతుంది. బట్ తర్వాత మళ్ళీ you know pickup అవుతుంది. ఇప్పుడు భూకంపం వచ్చిందని భూమి వదిలిపెట్టి ఆకాశంలో బతకం, road మీద యాక్సిడెంట్ అయిందని చెప్పి రోడ్డు ఎక్కకుండా ఉండం, ఇది అంతే.
yes okay,
అలాంటి ఇలాంటి సంఘటనలు గతంలో ఇంతకన్నా దారుణమైన సంఘటన జరిగినాయి. ముంబైలో రోడ్ల మీదకి వచ్చి జనాల్ని చంపేశారు, రైల్వే స్టేషన్లోకి వెళ్ళి జనాల్ని చంపేశారు.
okay,
మరి ఆ రైల్వే స్టేషన్లో మళ్ళీ తర్వాత జనాలు పోవట్లేదా, రైలు రావట్లేదా, రైలు తిరగట్లేదా, జనాలు వెళ్ళట్లేదా?
yes.
కాబట్టి అతి తొందరలో దీని నుంచి కోలుకుంటాం. ఆల్రెడీ నాకు తెలిసినంత వరకు చాలా వరకు మనం కోలుకున్నాం. ఆల్రెడీ మళ్ళీ పర్యాటకుల యొక్క రీవిజిట్స్ అన్ని కూడా స్టార్ట్ అయ్యాయి కూడా.
ప్రస్తుత పరిస్థితుల్లో భారత్ ముందున్న లక్ష్యం ఏంటంటే?
మనకు చాలా పెద్ద లక్ష్యాలు ఉన్నాయండి. పాకిస్తాన్ని తోటి యుద్ధం చేయటం అనేది అసలు అది అది మన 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 అజెండాలోనే లేదు. పాకిస్తాన్ని ఏదైతే ఉన్నదో పాకిస్తాన్ని you know control చేయాలి, పాకిస్తాన్ నుంచి మనం జాగ్రత్తగా ఉండాలి. ఒక రకంగా చెప్పాలి అని అంటే ఒక అఖండ భారత్ని మనం సాధించాలనేటటువంటిది మన దీర్ఘకాలిక లక్ష్యాల్లో ఉన్నప్పటికీ కూడా మన ఇమ్మీడియట్ టార్గెట్స్లో ఏవైతే ఉన్నాయో మనం రేపు twenty twenty eight or twenty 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 thirty రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరం లేదు తప్పితే రెండు వేల ముప్పై సంవత్సరంకి మూడవ అతిపెద్ద you know ఎకానమీగా మనం ఎదగాలి అనేది మన టార్గెట్.
ఓకే, ఓకే,
ఎందుకంటే ఇప్పుడు మన fastest growing economy, so డెఫినెట్గా మనం రీచ్ అవుతాం.
yes,
అది ట్వంటీ థర్టీకి బై డిఫాల్ట్ రీచ్ అయిపోతాం. ట్వంటీ థర్టీ కన్నా ముందుగానే ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాల ముందే మనం రీచ్ అవ్వాలనేటటువంటిది మన టార్గెట్.
ఓకే.
మనం మనం అమెరికాతో పోటీ పడుతూ ఉన్నాం, మనం చైనాతో పోటీ పడుతూ ఉన్నాం, మనం you know జర్మనీతో పోటీ పడుతూ ఉన్నాం. సో వీళ్ళతో యుద్ధాలు చేసుకుంటూ కూర్చుంటూ మనం టైం వేస్ట్ చేసుకునేటటువంటి you know అంత ఓపిక లేదు, అంత తీరిక లేదు. కానీ అవసరమైతే మాత్రం ఖచ్చితంగా దాన్ని ప్రతిఘటిస్తాం. పూర్తి అవసరమైతే పూర్తి స్థాయి యుద్ధానికి కూడా వెనకాడం. బట్ నాకు తెలిసినంత వరకు, నాకు తోచుతున్నంత వరకు, నాకున్న సమాచారం మేరకు పూర్తి స్థాయి యుద్ధానికి అయితే అవకాశం లేదు. కేవలం ఏమన్నా ఉంటే నేను బాలాకోట్ సర్జికల్ స్ట్రైక్ టైప్లో ఏమైనా జరిపితే జరగవచ్చునేమో కానీ, సో మనకుండేటటువంటి లక్ష్యాలు, మన లక్ష్యం అభివృద్ధి, వాళ్ళ లక్ష్యం ఉగ్రవాదం.
ఓకే. దేశాయ్ గారు, ఒకవేళ యుద్ధం అనివార్యమైతే భారత్ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
యుద్ధం అనివార్యమైతే ఏవైతే మనం ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలో అవన్నీ కూడా ఆల్రెడీ జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నాం. ఆల్రెడీ మీడియాను కూడా you know నియంత్రించే స్వీయ నియంత్రణ పాటించమని చెప్పి మీడియా అందరికీ కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ వారప్పుడు కానీ, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చినటువంటి బంగ్లా విమోచనకు సంబంధించినటువంటి వార్లో కానీ మనకు సోషల్ మీడియా లేదు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఇంత యాక్టివ్గా లేదు.
ఎస్.
కాబట్టి you know జనాల్లో చాలా వరకు ఈ ఈ భావోద్వేగాలు ప్రేరేపించేటటువంటి అవకాశం అప్పుడు లేదు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఎస్.
ఇదిగో పులి అంటే అదిగో తోక అని అనేస్తున్నారు. సో యుద్ధం వచ్చేసిందని ఒకరు, యుద్ధం స్టార్ట్ అయిందని ఒకరు, ఇంకో గంటలో బాంబులు వేస్తున్నామని ఒకరు, ఇలా రకరకాల పోస్ట్ వస్తున్నాయి.
ఎస్.
సో ఏది కరెక్ట్ న్యూస్, ఏది ఫేక్ న్యూస్ అనేది కూడా జనాలు తెలుసుకోలేనంత తేల్చుకోలేనంత you know confusion లో ఉన్నారు.
అవును.
నాకు తెలిసినంత వరకు, నాకున్న సమాచారం మేరకు, నాకున్న పరిజ్ఞానం మేరకు పూర్తి స్థాయి యుద్ధం వచ్చేటటువంటి అవకాశం అయితే లేదు. పూర్తి స్థాయి యుద్ధానికి, ఎందుకంటే రెండు కూడా అణ్వాయుధాలు కలిగినటువంటి దేశాలు.
అవును.
అయితే మనకు ఒక you know limitation పెట్టుకున్నాం మనం. ఎక్కడ కూడా మనం అణ్వాయుధం ఉన్నప్పటికీ కూడా నో ఫస్ట్ యూసేజ్, మా వైపు నుంచి మొట్టమొదటిసారిగా మేము you know మొదటగా మా వైపు నుంచి మేము అణ్వాయుధాలు ప్రయోగించమని.
ఎస్.
కానీ వాళ్ళకి అటువంటి నిబంధన లేదు. వాళ్ళు కూడా కొన్ని నిబంధనలు పెట్టుకున్నారు, ఒక నాలుగైదు కండిషన్స్ రాసుకున్నారు. ఆ నాలుగైదు కండిషన్స్ లో ఏ ఒక్క కండిషన్ వైలేట్ అయినా కూడా మేము అణ్వాయుధాలు ప్రయోగిస్తామని వాళ్ళు చెప్పి చేస్తున్నారు. కాబట్టి పూర్తి స్థాయి యుద్ధం వచ్చేటటువంటి అవకాశం లేదు. కానీ మనం ఇప్పుడు ఏదైతే అప్రోచ్ లో ఉన్నామో అది చాలా పర్ఫెక్ట్ అప్రోచ్. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ముందు నుంచి చెప్తారు, మనం చిన్నప్పటి నుంచి మనం వింటున్నాం, సామ దాన భేద దండోపాయాలు. సో సామం అంటే కూర్చొని మాట్లాడుకోవటం, భేదం అని అంటే ఏదో డివైడ్ అండ్ రూల్ లాగా, సో ఏదో దండోపాయం అంటే తెలిసిందే పనిష్మెంట్ ఫైనల్ గా.
ఓకే.
సో ఇప్పుడు వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడితే వినేటటువంటి పరిస్థితిలో లేరు. సో కాబట్టి ఫైనల్ గా మనం ఇప్పుడు ఆల్రెడీ డివైడ్ అండ్ రూల్ మనం చేస్తూనే ఉన్నాం. సో ఇప్పుడు దౌత్య సంబంధించి దౌత్యానికి సంబంధించినంత వరకు ఇంటర్నేషనల్ you know సమాజంలో, అంతర్జాతీయ సమాజంలో పాకిస్తాన్ ని ప్రస్తుతం ఒంటరిని చేసేసాం మనం ఆల్రెడీ.
Yes.
So అట్లాగే ఇప్పుడు వాటర్ ని ఒక వెపన్ లాగా ఉపయోగించి, ఇందాక మీకు చెప్పినట్టుగా ఒక ten to twenty percent water ఆపేసినా కూడా పాకిస్తాన్ మొత్తం విలవిల్లాడిపోతుంది.
Yes.
So ఇలా ఆర్ట్ ఆఫ్ వార్ అని అంటారు దీన్ని. అంటే యుద్ధం చేయకుండానే యుద్ధం గెలవటం ఎలా.
ఎస్.
సో యుద్ధం అని అంటే మనం వెళ్ళి బాంబులు వేయటమో, రక్తాలు చిందించేయటమో, ఆ తర్వాత వరుస పెట్టి ఒక ఒక పదివేల మంది సైనికుల్ని చంపేయటమో, ఇది మాత్రమే కాదు.
ఎస్.
ఇప్పుడు ఆల్రెడీ యుద్ధం మొదలయ్యింది. కానీ యుద్ధం అనేది రక్తం చిందించకుండా, యుద్ధం చెయ్యకుండా, గ్రౌండ్ లెవెల్లో యుద్ధం చెయ్యకుండా యుద్ధాన్ని గెలిచటం ఎలా అనేది చాణక్యుడు మనకు నేర్పించారు.
సో భారత్ యుద్ధం చేయకుండానే యుద్ధం గెలవబోతుంది.
Hundred percent hundred percent అందులో ఎటువంటి అనుమానం లేదు.
Yes
ఖచ్చితంగా మనం అతి తొందరలో దీని నుంచి బయటపడతాం. అతి తొందరలో పాకిస్తాన్ని చావు దెబ్బ కొట్టబోతాం. అది కూడా యుద్ధం చేయకుండానే దౌత్యపరమైనటువంటి విషయాల పరంగా, వాణిజ్యపరమైనటువంటి విషయాల పరంగా, నదీ జలాలకు సంబంధించిన విషయాల పరంగా, ఆర్థికమైనటువంటి విషయాల పరంగా వాళ్ళని అష్ట దిగ్బంధనం చేసి అంతర్జాతీయ సమాజంలో వాళ్ళని ఒంటరిని చేసి మనం వాళ్ళని చావు దెబ్బ కొట్టబోతున్నాం. అందులో అనుమానం ఏమీ లేదు. యుద్ధం చెయ్యకుండానే యుద్ధం చే గెలవటం ఎలా అనేటటువంటి విషయాన్ని ఆచరణాత్మకంగా చేసి చూపిస్తాం.
yeah thank you Jayashankar.
Thank you so much.